తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం. ప్రతి మనిషి జీవితంలో తప్పదులే మరణం. తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం. ప్రతి మనిషి జీవితంలో తప్పదులే మరణం. నీ జననం నీ మరణం ఒంటరితనమే. నీ బ్రతుకు ముగిసిపోవుటకు చాలును ఒక క్షణమే. నీ జననం నీ మరణం ఒంటరితనమే. నీ బ్రతుకు ముగిసిపోవుటకు చాలును ఒక క్షణమే. తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం. ఆ నీ రాక కొరకు ఎదురు చూచె నీ వారు. నీవు చనిపోతే ఎవరు నీతో రారు. నీ రాక కొరకు ఎదురు చూచె నీ వారు. నీవు చనిపోతే ఎవరు నీతో రారు. ఒకే జత బట్టలతో ఒక అత్తరు సీసాతో, ఒకే జత బట్టలతో ఒక అత్తరు సీసాతో సాగనంపు నీవారు వెళ్ళి రండి శ్రీవారని. సాగనంపు నీవారు వెళ్ళి రండి శ్రీవారని. బ్రతికుంటే కావాలి చస్తే నువ్వు పోవాలి. బ్రతికుంటే కావాలి చస్తే నువ్వు పోవాలి. తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం.
ఆహా. నీరాక కొరకు ఎదురు చూచు నీ దేవుడు తనువు చాలించి తనయునిగా వస్తావని, నీరాక కొరకు ఎదురు చూచు నీ దేవుడు తనువు చాలించి తనయునిగా వస్తావని, తన సుతుని పంపించి సువార్తను వినిపించి, తన సుతుని పంపించి సువార్తను వినిపించి, తండ్రిగా నీ కోసం తల్లడిల్లిపోతుంటే, తండ్రిగా నీ కోసం తల్లడిల్లిపోతుంటే, ఈ సత్యం గమనించు, ఇకనైనా కళ్ళు తెరువుము. ఈ సత్యం గమనించు, ఇకనైనా కళ్ళు తెరువుము. తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం, ప్రతి మనిషి జీవితంలో తప్పదులే మరణం. తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం, ప్రతి మనిషి జీవితంలో తప్పదులే మరణం. నీ జననం నీ మరణం ఒంటరితనమే, నీ బ్రతుకు ముగిసిపోవుటకు చాలును ఒక క్షణమే. నీ జననం నీ మరణం ఒంటరితనమే, నీ బ్రతుకు ముగిసిపోవుటకు చాలును ఒక క్షణమే. తిరిగి రాని లోకానికి తరలిపోయే ప్రయాణం. ఆహా.
నిజంగానండి నాకు అనిపిస్తుంది, నేను చచ్చిపోతే ఈరోజు నాని నాని అన్నయ్య వెళ్ళిపోయాడు, మనం ఎవరు ఊహించలేదు. రేపు పొద్దు నేను కావచ్చు, ఆశ్చర్యపోవాల్సిన అవసరం ఏముంది. రేపు పొద్దున్న నాకు ముక్కులు దూదెట్టేస్తారు, అయిపోద్ది అంతే. పెద్ద విషయం ఏం కాదు ఇది. రాత్రే మాట్లాడాను నేను, జస్ట్ రాత్రే. శేఖర్ అన్నయ్య కూడా ఉన్నాడు సాక్ష్యం. ఏముండదండి చావును గురించి చాలా సింపుల్గా మాట్లాడుకుంటున్నారు. నాని అన్నయ్య చచ్చిపోయాడు, ఈరోజు తీసుకెళ్ళి రెండింటికి బరీలు చేసేస్తారు అని ఎలాగే కదా నేను మాట్లాడాను. రేపు పొద్దున్నే దినకార్యం చేసుకుంటారు, ఆదరణ కొడుకు అనుకుంటారు, అయిపోయింది. ఎంత సింపుల్గా మాట్లాడుకున్నారండి. నేను పోయినా అంతేనండి, ఏదో ప్రేమతోనో లేకపోతే నా మీద ఉన్న గౌరవంతోనో. ప్రేమించే వాళ్ళు ప్రేమ కలిగిన, గౌరవించే వాళ్ళు గౌరవం కలిగిన మాటలు మాట్లాడుకుంటారు. బాధ కలిగినోడు పోయాడా పోయేట పెళ్ళే అనుకుంటారు, ఏదైతేనో అనుకుంటారు, రెండు మాటలు అయిపోయింది అంతే. అంతేనండి మానవ జీవితం. ప్రియమైన దేవుని సంగమా, నా రెండు చేతులు జోడించి మిమ్మల్ని అర్థిస్తున్నాను. నా రెండు చేతులు మిమ్మల్ని జోడించి నేను అర్థిస్తున్నాను. నేను కేవలం మీకు వాక్యమే చెప్తున్నా. దేవుని మనస్సు ఏంటి, దేవుని ప్రణాళిక ఏంటి, దేవుని ఉద్దేశం ఏంటి మీ పట్ల, సేవకుడిగా నా పట్ల, మీ పట్ల, విశ్వాసులుగా మీ పట్ల, టోటల్గా సంఘం పట్ల మన పని బాధ్యత ఏంటనేది విస్మరించొద్దు. అది శాపం. ఒకవేళ సువార్త అనేది వ్యక్తిగతమైంది, నా ఒక్కడికి సంబంధించింది అయితే మిమ్మల్ని అందరినీ కూడగట్టుకొని బతిమాలుకొని కాళ్ళ ఏళ్ళబడి తీసుకెళ్ళవలసిన అవసరం నాకు లేదు. నా బాధ ఏంటంటే మీరు నరకానికి వెళ్ళకూడదు, నేను నరకానికి వెళ్ళకూడదు. నా ద్వారా ప్రభువుని తెలుసుకున్న మీరు నరకానికి వెళ్ళకూడదు. మరణాలు చూస్తూ ఉన్నాం.